అనుకున్నట్ట ఏదో ఇతనికి ఆతిథ్యం ఇవ్వాలి, ఇతను కొంచెం విశ్రాంతి తీసుకునేటట్లుగా ఇట్లా హనుమత్స్వామి ఇరవై ఇరవై యోజనాలు దాటాట. వంద యోజనాల్లో ఇరవై యోజనాలు దాటి ముందుకు వెళుతుంటే ఆ సమయంలో ఆ సముద్రుడు అనుకున్నట్ట, గతంలో ఒకసారి ఈ రామచంద్రమూర్తి యొక్క వంశంలో పూర్వీకుడైనటువంటి సగర చక్రవర్తి యొక్క కుమారులు తవ్వారు సముద్రాన్ని. సముద్రాన్ని తవ్వి సముద్రాన్ని వెడల్పుగా లోతుగా తయారు చేశారట రామచంద్రమూర్తి వంశంలో పుట్టిన, సూర్యవంశంలో పుట్టిన అంతకు పూర్వీకులు. అయితే వాళ్ళ ఆ కారణంగా సముద్రుడు సూర్యవంశంలో పుట్టిన రామచంద్రమూర్తికి పరోక్షంగా ఉపకారం చేద్దామని ఆ రామచంద్రమూర్తికి సహాయం చేయడానికి వచ్చిన హనుమత్ స్వామికి ఏదైనా ఒక మర్యాద చేయాలని ఇక్ష్వాకు వంశ సంభూతుడైనటువంటి రామచంద్రమూర్తి యొక్క దూత ఈ విధంగా వస్తున్నాడు, ఇతని కృతజ్ఞత చెప్పాలని చెప్పి వెంటనే ఆ సముద్రుడు ఏమనుకున్నట్ట, మైనాకుడు అనేటువంటి పర్వతరాజు సముద్రంలో దాక్కున్నాడట. ఆ పర్వతరాజు మైనాకుడికి పిలిచాట, నాయనా మైనాక, రామకార్యం శ్రీరామచంద్రమూర్తి యొక్క కార్యాన్ని నెరవేర్చడానికి హనుమత్స్వామి సముద్రాన్ని దాటుతున్నాడు. ఈ సమయంలో అతను కొంచెం అలసిపోయి ఉంటాడు, అతనికి నువ్వు మధ్యలో విశ్రాంతి కలిగించమన్నారట. అంటే సముద్రం లోపల ఉన్నటువంటి మైనాకుడు అనేటువంటి పర్వతరాజుకి పైకి రమ్మన్నారట. సముద్రం పైకి కొంచెం వస్తే అది హనుమత్స్వామి విశ్రాంతి తీసుకుంటాడు అని ఈ విధంగా భావన చేశారట. ఎందుకంటే రామచంద్రమూర్తి యొక్క దూత అయినటువంటి హనుమత్స్వామికి సహాయం చేయడం నా ధర్మం కనుక నా ధర్మాన్ని నేను నిర్వహిస్తాను అని ఆ మైనాకుడిని ప్రార్థించాట. మైనాకుడు ఎట్లా ఉంటాట? మైనాకుడు అనేటువంటి పర్వతరాజు పర్వతం యొక్క కొమ్ము బంగారంతో ఉంటుందిట. కానీ మేరు పర్వతం యొక్క కుమారుడు, మేరు పర్వతానికి కొడుకుట మైనాకుడు. బంగారుమయమైనటువంటి శృంగాలంటే కొమ్ములు కలిగినటువంటి పర్వతం కలిగినటువంటి ఆ మైనాకుడు వెంటనే పెరిగాడు, సముద్రంలో పైకి పెరిగాడు. తముత్థిత అసంగవే అసంగేన hanuman అగ్రతస్థిత మధ్యే లవణతో యస్య విఘ్నోయమితి నిశ్చిత. ఇక్కడ మైనాకుడు ఉద్దేశం ఏంటంటే హనుమత్స్వామి సముద్రాన్ని దాటడానికి వెళుతున్నటువంటి హను హనుమత్స్వామి మధ్యలో కొంచెం విశ్రాంతి తీసుకోవాలనేది ఆంజనేయ మైనాకుడు యొక్క ఉద్దేశంట. కానీ ఇక్కడ హనుమత్స్వామి ఏమనుకున్నారు, ఇంతవరకు సముద్రం అంతా కూడా మామూలుగా ఉంది, నీళ్లతో ఉంది, ఇప్పుడు మధ్యలో ఒక కొమ్ములాగా ఏదో బయటకు వచ్చింది, ఇది నాకు విఘ్నం అనుకున్నట్టు. ఆయనేమో ఉప ఉపకారం చేద్దామనుకున్నాడు, ఈయనేమో ఇది విఘ్నం నాకు అడ్డం వస్తోంది అనుకున్నట్ట. విఘ్నోయమితి నిశ్చిత, ఇది నాకు ఒక పెద్ద విఘ్నం అనుకున్నట్ట. ఇంతకుముందు కనబడనటువంటి జలమంతా కూడా స్వచ్ఛంగా ఉంటే ఇంతట్లో కనబడనటువంటి ఒక శృంగము అంటే పర్వతం యొక్క కొమ్ము బయటికి వచ్చింది, ఇది నాకు తప్పనిసరిగా విఘ్నం అనుకొని విఘ్నాల్ని జయించి కానీ లంకానగరానికి వెళ్ళకూడదనుకున్నటువంటి అవిశ్రాంతంగా కష్టపడాలనుకున్నటువంటి హనుమత్స్వామి వెంటనే ఏం చేశాట, తన రొమ్ముతో హృదయంతో ఆ ప ఇట్లా వెళుతున్నాడు ఆకాశంలో, మధ్యలో పర్వతం వచ్చింది, దాన్ని హృదయంతో ఒకసారి తోసి ముందుకెళ్ళిపోయాట. అప్పుడు ఏమైందిట, ఆ మైనాకుడు అనేటువంటి పర్వతము ఆ సముద్రంలో కొంచెం ఇట్లా ఒరిగిపోయిందిట. ఇట్లా తగిలేటప్పటికీ అది పక్కకి టిల్ట్ అయిందనమాట, ఇట్లా వంగిపోయిందిట. మైనాకుడు చాలా సంతోషపడ్డాట, హనుమత్స్వామి యొక్క హృదయ స్పర్శ తగిలింది, చెయ్యి కాదు కాలు కాదు హృదయం తగిలింది కదా, కృతజ్ఞత అనుకున్నాడు, చాలా అదృష్టం అనుకున్నట్ట. ఇది నిజానికి ఏమనుకున్నాడు, ఏదైనా కొంచెం విశ్రాంతి తీసుకుంటాడు, హాయిగా ఏదన్నా పండు ఫలము ఇస్తే తింటాడు, అలసిపోయాడు, ఇరవై ఐదు యోజనాలు దాటాడు కదా, అతనికి ఆతిథ్యం ఇవ్వాలనుకున్నట్ట. అట్లా హృదయంతో తగిలి వెళ్ళిపోతుంటే హనుమత్స్వామి మైనాకుడు మళ్ళీ లేచి మానవ రూపంలో వచ్చి నిలబడి, అయ్యా నేను సముద్రుడు పంపిస్తే వచ్చాను, నీకు ఏదన్నా ఆతిథ్యం ఇస్తాను, నువ్వు నాకు అతిథివి, కొంచెం సేపు నా దగ్గర విశ్రమించి నువ్వు మళ్ళీ వెళ్ళవచ్చు అన్నారట. అనేటప్పటికీ హనుమత్స్వామి అన్నారట, నేను రామకార్యంలో వెళుతున్నాను, మధ్యలో ఏ విఘ్నం లేదు, నాకు ఆకలి దప్పికలు కూడా లేవు, నేను యోగ మార్గంలో వెళుతున్నానని. వెంటనే ఏం చేశారట, సరే నువ్వు అతి ఆతిథ్యం ఇస్తా అన్నావు, నాకు ముట్టినట్టే అని ఆ మైనాకుడిని చేత్తో ఒకసారి అట్లా ముట్టుకొని, అంటే ఎవరైనా ఏదన్నా ఇస్తే అది ముట్టుకుంటే అనుగ్రహించినట్టు కదా, ఆ మైనాకుడిని హను అనుగ్రహించినటువంటి ఆ హనుమత్ స్వామి ఇంకా ముందుకెళ్ళిపోయాట. ఇట్లా మొట్టమొదటిసారిగా మైనాకుడు అనేటువంటి పర్వతం రావడం వల్ల మొదటి విఘ్నం వస్తే కార్యసాధన చేసేవాడికి విఘ్నాలన్నీ జయించాలట. కనుక విఘ్నాలు జయించాలి అని కోరుకున్నటువంటి ఆ హనుమత్స్వామి మైనాకుణ్ణి దాటి ముందుకు వెళుతున్నాడు. కొంచెం దూరం వెళ్ళేటప్పటికీ సురస అనేటువంటి నాగమాత, ఈమె నాగలోకంలో నుంచి బయటకు వచ్చింది, సముద్రంలో ఉంది. ఆమె సముద్రంలో తిరుగుతూ ఉంటుందట. నాగమాత, సురస నామ నాగమాత. దేవతలందరూ ఈమెని ప్రేరేపించారట, అమ్మా రామకార్యం కోసం హనుమత్స్వామి సముద్రాన్ని దాటుతున్నాడు, శతయోజన విస్తీర్ణ లవణ సముద్రం దాటేటప్పుడు ఇతను నిజంగా సమర్థుడా కాదా, ఇతని యొక్క సమర్థతని పరీక్షించు, మధ్యలో అడ్డగించు, నిన్ను కనుక దాటి వెళ్ళాడంటే ఇతను తప్పకుండా రామకార్యాన్ని నెరవేరుస్తాడు. కనుక ఇది ఒక టెస్ట్ అన్నమాట, పరీక్షలాగా. వెంటనే ఆమె ఎవరన్నారు, దక్ష ప్రజాపతి యొక్క కుమార్తె. సురస అంటే దక్ష ప్రజాపతి యొక్క కుమార్తె. ఆమె నాగమాత, నాగ నాగులందరికీ కూడా తల్లి, నాగలోకంలో నాగ నాగజాతి వారికి తల్లి. అటువంటి దక్ష ప్రజాపతి యొక్క కుమార్తె అయినటువంటి సురస వెంటనే లేచిందిట. అప్పుడు స్వామివారు ఏం చేశారు, అడ్డంగా నిలబడేటప్పటికీ అడ్డంగా నిలబడి ఆగు ఆగు అని. అప్పుడు స్వామివారు ఏం చేశారు, అడ్డంగా నిలబడేటప్పటికీ ఆగు ఆగు అని, ఆగు ఆగు అని, నిన్ను నేను తినేస్తాను, నా నోట్లోకి వెళ్ళు అన్నదట. సరే, ఆయన ఏమనుకున్నట, సర్వభూతాల పట్ల సమదృష్టి కలిగినటువంటి రామచంద్రమూర్తి యొక్క దూత అయినటువంటి హనుమత్స్వామి అనుకున్నట, ఓన్లే అడిగింది కదా అని చెప్పి ఆమె నోరు తెరిచి ఉంటే నాగమాత సురస ఆ నోట్లోకి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చేసాట. ఈ విధంగా ఆమెను గౌరవించి కరుణామయుడై, అమ్మా ముందన్నట్ట ఏమన్నాడు, అమ్మా నేను రామచంద్రమూర్తి యొక్క కార్యానికి వెళ్తున్నాను, పని అయిపోయిన తర్వాత వచ్చి నీ నోట్లోకి ఆహారంగా వస్తాను, నాకేం కోరికలు లేవు, ముందు రామకార్యం కోసం వెళ్తున్నానంటే కాదు కాదు, నువ్వు రావాల్సిందే అని అడిగిందిట. అప్పుడు హనుమత్స్వామి అంటున్నారు, అథవా మైథిలీం దృష్ట్వా రామంచ అక్లిష్టకారిణం ఆగమిష్యామి తే వక్త్రం సత్యం ప్రతిశృణోమితే. అమ్మా, నేను ప్రస్తుతం రామకార్యం కోసం లంకకు వెళ్తున్నాను. ఈ కార్యం నెరవేరగానే తప్పనిసరిగా నీకు నేను ఆహారంగా వస్తా, కనుక ఇందులో నువ్వు చింతపడవలసిన అవసరం లేదు అని. అయితే అప్పుడు వెంటనే కాదు కాదు నువ్వు నాకు వచ్చి రావాల్సిందే అన్నదట. అప్పుడు వెంటనే ఆమె నోట్లోకి వెళ్ళి ఒకసారి చిన్న చిన్న రూపంతో లోపలికి వెళ్ళి మళ్ళీ ఆమె నోరు మూసే లోపల బయటకు వచ్చేసాట. ఆమె వెంటనే అన్నదట, ఓహో అదృష్టవంతుడివి, నువ్వు రామకార్యాన్ని నెరవేర్చడానికి దేవతలు పంపిస్తే నేను పరీక్షార్థం వచ్చాను, నువ్వు పరీక్షలో నెగ్గావు. అర్ధసిద్ధ్యై హరిశ్రేష్ఠ గచ్చ సౌమ్య యథాసుఖం సం ఆనయచ వైదేహీ సం ఆనయచ వైదేహీం రాఘవేణ మహాత్మన. వెంటనే ఆ సురస చెప్తోంది, ప్రశంసిస్తోంది, నాయనా నువ్వు చాలా గొప్పవాడివిరా, మేధావివి, నువ్వు రామకార్యం మీద వెళ్తున్నావు కనుక నీ కార్యం నిర్విఘ్నంగా జరుగుతుంది, నీకు ఎటువంటి అడ్డంకులుండవు అని ఈ విధంగా ఆమె ప్రశంసించిందిట. ఆమెను దాటి ఆలంబన రహితంగా, అంటే ఆధారం లేకుండా ఉండేటువంటి ఆకాశ మార్గంలో ఆ హనుమత్ స్వామి ముందుకు వెళ్తున్నట్ట. ఇట్లా వెళుతుంటే మొట్టమొదట మైనాకుడు అడ్డ వచ్చాడు. ఆ తర్వాత సురస అనే